చాలా డెవలప్ చేశారండి. మొత్తం ఎక్కడ చూసినా అభివృద్ధి తప్ప ఇంకేమీ లేదు. వాలంటీర్లను పెట్టి తెల్లవారుజామున నాలుగు గంటలకు లేపేసి ముసలోళ్ళందరికీ పెన్షన్లు ఇచ్చి, తర్వాత వాళ్ళ ఇంట్లో కావాల్సిన పథకాలన్నీ చేయి ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై అవన్నీ చేసిన తర్వాత ఇప్పుడు ఒక ముసలాయన ఉన్నాడంటే అతను ఒక రెండు వేలు మూడు వేలు పట్టుకొని నర్సీపట్నం హాస్పిటల్కి వెళ్తేనే కానీ ఆయన కష్టం తీరదు. అదే ఏ ప్రభుత్వ హాస్పిటల్ కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్ ప్రతి ఊరికి ఒక హాస్పిటల్ పెట్టించి ఆయనకు ఆ మెడిసిన్ ఇప్పించి ఆయన హెల్త్ బాగు చేస్తున్నారు. అది అభివృద్ధే కదండి. నాడు నేడు పథకం కింద స్కూల్లో బెంచులు బెంచుల దగ్గర నుంచి స్టడీ మొత్తం ఆయన డెవలప్ చేసిందే. పిల్లలందరూ బాగా చదువుకుంటున్నారు. యూనిఫామ్స్, షూస్, సాక్సులు, బెల్ట్లు అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మా వీధిలో చాలా రోడ్లు వచ్చాయండి. అంటే దగ్గర ఒక ఇరవై ముప్పై లక్షల వరకు రోడ్లు వేశారు. తర్వాత ఐదు బోర్లు వేశారు, రెండు నీళ్ళ ట్యాంకులు వేశారు. ప్రతీది డెవలప్ ఉందండి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత. అంతకుముందు వాటర్కి చాలా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు జలయజ్ఞం పథకం కింద మొత్తం ఇంటింటికి ట్యాప్లు ఇచ్చి ప్రజలందరినీ చాలా బాగా డెవలప్ చేశారండి. ఇప్పుడు ఒక క్యాష్ ఇన్కమ్ కావాలంటే ఒక చదువుకునే పిల్లకి కానీ, రైతు భరోసా పెట్టుకోవడానికి కానీ, ఏది కావాలైనా దానికి సంబంధించిన ఆఫీస్కి కన్ఫామ్గా వెళ్ళాలి. అదే ఇప్పుడు సచివాలయంలో అయితే క్యాష్ ఇన్కమ్ కావాలంటే ఇస్తున్నారు, ఓబీసీ అంటే ఇస్తున్నారు, వన్ బి కావాలంటే ఇస్తున్నారు. ప్రతీది సచివాలయం ద్వారా అవుతున్నప్పుడు సచివాలయం వల్ల ఉపయోగం చాలా ఉందండి అందరికీ.
మనందరి గుర్తు ఫ్యాన్. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.